పాటతో శ్రీమతికి జరిగే బాహుబంధాలతో చలువ చందనావరించు చల్లని నా చూపుతో అర్ధాంగికి జరిగేను అలంకార సేవ. అమ్మలోని.
మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ప్రవీణ్ గారు, వారి స్వగ్రామం ఇది. గత మూడు రోజులుగా ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ మాకు అండదండలు అందివ్వటమే కాకుండా ఓ చిన్నపిల్లలాగా పనిచే.
ఈ చిత్రపటాలన్నింటినీ కూడా ఏర్పాటు చేయించినటువంటి కుదురువల్లి నరసయ్య గారికి, చిత్రాలను అద్భుతంగా చిత్రీకరించిన బాలు గారికి శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ఇంతమంది వేల.
ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం. పెద్దలు, సీనియర్ నాయకులు అవసరమైతే ఏం కావాలన్నా కానీ దాన్ని రిలేటెడ్గా, ప్రిస్క్రైబ్డ్గా విత్ ఇన్ షార్ట్ స్పాన్లోనే వారికి తగ్గ రిపోర్ట్స్ అన్నీ కూడా తీసుకొని సుదీర్ఘమైన వైద్యం చేయటానికే ఈరోజు కాలేజ్ మరియు తెలియజేస్తాం. Thank you.
Funds అన్ని నిమ్మకూరుకి సీసీ రోడ్స్ అన్ని ఇప్పుడు మనం చూస్తున్న నిమ్మకూరులో సీసీ రోడ్స్ ఆయన వల్ల వచ్చినాయి. అండ్ ఇక్కడ నన్ను ఆహ్వానించిన నిర్వాహకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్లో పాల్గొన్న ప్రతి ఒక్కరు రక్త శిబిరంలో పాల్గొని వాళ్ళు రక్త దానం చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జోహార్ ఎన్టీఆర్.
ఇక్కడ జరుపుకోవడం, మీ అందరితో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. మరి ఈ సమావేశానికి ఇచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ, రాము గారికి, రవీంద్ర గారికి, రవీంద్ర గారికి, వెంకటేశ్వర గారికి, అందరికీ చాలామంది ఉన్నారు మీరు అందరికీ పేరు పేరున నా హృదయ నమస్కారం తెలిసి తెలియజేస్తూ, అలాగే వేదిక మీద ముందున్న పెద్దలకు, అభిమానులకు, సేవకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అన్నయ్య.